భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు CPI ML new democracy కార్యాలయంలో CPI ML new democracy రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడుతూ, అనతి కాలంలోనే ప్రజల మన్ననలు పొందుతూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ, ప్రజా సమస్యలను వెలికితీస్తూ అత్యంత వేగవంతంగా వార్తలు ప్రచారం చేస్తున్న TV999 యాజమాన్యానికి, ప్రేక్షకులకు మరియు ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ జీవించాలని ఆయనను కోరారు.
నా పేరు మధు, CPI ML new democracy. 2024 సంవత్సరానికి గుడ్ బై చెప్తూ 2025 సంవత్సరాన్ని స్వాగతిస్తూ ఆశల పందిర్లేసి ఆహ్వానిస్తున్నాను. అట్లాగే 999 ప్రేక్షకులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. TV999 యాజమాన్యానికి అలాగే దాని ప్రేక్షకులకు అందరికీ 2025 సంవత్సరం నూతన సంవత్సరం సందర్భంగా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రానున్నటువంటి ఒక వర్గ పోరాటాన్ని, ప్రజా ఉద్యమాన్ని బలోపేతం చేయటానికి 999 యజమాన్య వర్గం తర్వాత దాని ప్రేక్షకులు కూడా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించాల్సిందిగా వారికి అభినందనలు ఈ సందర్భంగా తెలుపుతున్నాం. ఇక రానున్న కాలంలో మొత్తం ప్రజా ఉద్యమాల్ని, వర్గ పోరాటాల్ని ఉధృతం చేయటానికి కావాల్సినటువంటి ఒక కర్తవ్యాల్ని ఈ 2025 సంవత్సరంలో చేపట్టబోతున్నాం. దానికి సంబంధించినటువంటిది CPI ML న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు ఇటీవల కాలంలోనే హైదరాబాదులో 28వ తారీఖున విలీనం కావటం అనేటువంటిది జరిగింది. ఈ విలీనం వర్గ పోరాటాల్ని బలోపేతం చేయటానికి, విద్యార్థి, రైతాంగ, కార్మిక పోరాటాల్ని బలోపేతం చేయటానికి ఇది తోడ్పడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. మొత్తం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి మొత్తం ప్రజానీకానికి 2005 సంవత్సరం సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షల్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము నిర్వహించేటువంటి ఒక ఈ పోరాటాలలో భాగస్వాములు కావాల్సిందిగా ప్రజలకి పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా దేశంలో ఉండేటువంటి మతోన్మాద, ఫాసిస్టు ధోరణులు ఏవైతున్నాయో, మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేకమైనటువంటి ఒక విధానాల్ని తీసుకొచ్చేటువంటి ఒక విధానాలు ఏవైతున్నాయో వాటికి వ్యతిరేకంగా పోరాడతాం. మా పోరాటంలో అందరూ భాగస్వాములయ్యేటువంటి విధంగా ఆలోచించమని నూతన సంవత్సరం సందర్భంగా ప్రేక్షకులు అందరికీ మేము ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ పార్టీగా తెలియజేస్తున్నాం.